అమెరికాతో పాటే అందరికీ నష్టమే అంటున్నారు Duvvuri Subbarao గారు. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన donald trump కొన్ని దేశాల దిగుమతులపై టారిఫ్లు పెంచారు. వీటి ప్రభావం ఎలా ఉంటుందనే అంశం ఇప్పుడు ఆసక్తి నెలకొంది. ఈ క్రమంలో trump ఈ తరహా బెదిరింపుల వరకే ఆగిపోతారా, తదుపరి చర్యలు తీసుకుంటారా అనేది వేచి చూడాల్సిందే. trump చర్యలపై ఆయా దేశాలు ఎలా స్పందిస్తాయన్నదే కీలకం. అయితే అగ్రరాజ్యం ఇతర దేశాలతో వాణిజ్యానికి ససేమీరా అంటూ ఒంటరిగా ముందుకు సాగటం వల్ల అమెరికాతో పాటు అందరికీ నష్టమేనని ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు స్పష్టం చేశారు. ఈనాడు ప్రతినిధి ఎంఎల్ నరసింహారెడ్డికి ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు అంశాలపై ఆయన విస్పష్టమైన అభిప్రాయాలు వెల్లడించారు. వాస్తవ పరిస్థితులు trump అంచనా వేసినట్టు కాకుండా ఒకంత భిన్నంగా ఉండవచ్చని దువ్వూరి అంటున్నారు. అమెరికా టారిఫ్లు పెంచడం వల్ల ఇండియాకు మేలే జరుగుతుందని, ఆయా దేశాల నుంచి వాణిజ్యం భారత్కు మరలే అవకాశం ఉందని వివరించారు. టెక్నాలజీ ఆధారంగా నడిచే అమెరికా ఆర్థిక వ్యవస్థ భారతీయ మానవ వనరులపై ఆధారంగా అధికంగా ఆధారపడి ఉంది. మన దేశంలో ప్రభుత్వం పేర్కొనే వృద్ధి రేటు కన్నా ప్రజల కొనుగోలు శక్తి తక్కువగా ఉంటుందని, వృద్ధి పేదల దాకా వెళ్ళటమని తెలుస్తుందన్నారు. అంతర్జాతీయంగా, దేశీయంగా నెలకొన్న సమస్యలు త్వరలోనే సమసిపోతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అభివృద్ధి ఫలాలు ఆదాయం ఎక్కువ మందికి చేరితేనే తగిన రీతిలో వ్యయం చేస్తారని ఆయన వెల్లడించారు. దేశంలో ఉత్పత్తి కార్యకలాపాలను పెంచుతూ అధికోత్పత్తి సాధించాలని, తద్వారా అంతర్జాతీయ మార్కెట్లో పోటీ పడాలని, అలా కాకుండా రూపాయి విలువను పెంచడం, తగ్గించడం వంటి మార్పుల ద్వారా పోటీతత్వాన్ని సాధించడం కుదిరే పని కాదన్నారు. ఇటీవల బడ్జెట్లో ప్రభుత్వం పెట్టుబడుల మార్గం నుంచి వినియోగం పెంచే దిశగా వ్యూహాన్ని మార్చుకుందని పేర్కొన్నారు. పన్నులు తగ్గించడం ద్వారా వ్యయాల్ని పెంచడం, దాంతో ఉత్పత్తి పెరుగుతుందని, ఉద్యోగ కల్పన అధికమవుతుందని, వీటన్నిటి ఫలితంగా వృద్ధి రేటు సుసాధ్యమవుతుందనే ప్రభుత్వ వ్యూహమని ఆయన వివరించారు. అయితే కొందరికే పన్ను తగ్గింపు ప్రయోజనాలు దక్కడంతో ఇంత పెద్ద ఆర్థిక వ్యవస్థకు చేకూరే మేలేమిటన్న సందేహం కూడా వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో భారత్ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మూడో స్థానానికి చేరే అవకాశం ఉన్నా సంపన్న దేశంగా మారాలంటే తలసరి ఆదాయం భారీగా పెరగాలన్నారు. సో మొత్తం మీద ఇట్లా రేట్లు ఇష్టం ఉన్నట్టు పెంచుకుంటూ వెళ్ళిపోతే ట్రంప్కే నష్టం అని చెప్తున్నారు మరీనా.